హాయ్ ఫ్రెండ్స్, సరదాగా సాగిపోయే కుటుంబము సెలవులకి అలాగా ఎంజాయ్గా వెళ్దామని ఒక ప్లేస్కి అయితే వెళ్తారు. అది మంచు కురిసే ప్లేసు. వెళ్ళారు. చివరికి మిగిలింది పిల్లలే. అసలు ఏమైంది అక్కడ? అంత సరదా అయిన ప్లేస్కి వెళ్ళి చివరికి పిల్లలిద్దరే రావడం ఏమిటి అనుకుంటున్నారా? స్టోరీ మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలాగా అందమైన ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ కలిసి పిల్లలు సెలవుల కోసమని పేచీ పెట్టడంతో ఎక్కడికి వెళ్దాము చెప్పురా అని అంటారు. అక్కడ మంచు అది పడుతూ ఉంటుందట, మంచు గడ్డలతో పెడుతూ ఉందంట. ఆ ప్లేస్కి అయితే మనం వెళ్దాము నాన్న అని వాళ్ళ అమ్మని అంటారు. సరేరా, నేను ఆఫీస్కి సెలవులు పెట్టేస్తానని ఒక 10 డేస్ సెలవు అయితే పెట్టేస్తారు. పెట్టేసి పిల్లల్ని తీసుకొని కారులో సరదాగా వెళ్తారు. వెళ్ళి వావ్, ఎంత బాగుంది ఈ ప్లేసు, చాలా బాగుంది, నీకు ఈ ప్లేస్ గురించి తెలుసా అంటే నాకేం తెలీదు, గూగుల్లో కొట్టాను, ఈ ప్లేస్ వచ్చింది, నాకైతే నచ్చింది, మ్యాటర్ కూడా నేను చూడలేదు, ఇక్కడ చాలా బాగుంది అని అంటారు. కానీ ఇక్కడికి అయితే వచ్చాము, కానీ ఇక్కడ ఏమైనా హౌస్ అది లేకపోతే కష్టమేమో అనేసి అంటారు. ఎవరో ఒకరు కట్టే ఉంటారులే నాన్న హౌస్ అది, హౌస్ లేకుండా ఏ ప్లేసు ఉండదు, గూగుల్లో పెట్టారంటే ఇది అందమైన ప్లేసే కదా, కానీ నువ్వు ఒకసారి మ్యాటర్ ఏదో చదవలసిందిరా, నువ్వు వెళ్దామనేసరికి మేము ఇక్కడికి రెడీ అయిపోయాం, బాగుంటుందిలేండి, పిల్లలు చూశారు కదా, సరదాగా ఈ 10 డేస్ గడిపేద్దాం, ఇంటికి అప్పుడు వెళ్ళొచ్చు అనేసి అనుకుంటారు. పాపం వీళ్ళకైతే వీళ్ళు అడుగు పెట్టింది అది భయంకరమైన ప్లేస్ అని తెలీదు. అలా సరదాగా అక్కడికి వెళ్తారు. అక్కడ కొద్దిగా వాటర్ లాగా ఉంటుంది. ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎదురుగా ఒక హౌస్ అయితే కనిపిస్తుంది. నానా చూడు, అక్కడ హౌసు, ఎవరో మంచికి ఇబ్బంది పడి అక్కడ కట్టుకున్నట్లు ఉన్నారు, ఎవరైనా ఉండుంటారేమో అనేసి అనుకుంటారు. లైటింగ్లు అవి ఉన్నాయంటే ఎవరో ఉండుంటారు. సరే అయితే ముందైతే మనం ఇంటికి వద్దు, అప్పుడే ఇక్కడంతా చూసి తర్వాత లోనికి వెళ్దాం అని అనుకుంటారు. సరే అనేసి వీళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ ఎంజాయ్లో అక్కడ ఒక గుడిసె కూడా కనిపిస్తుంది. గుడిసె చాలా బాగుంది కదా, గుడిసె కూడా భలే ఏర్పాటు చేశారు. ఆహా, చలేసేస్తుంది, మంచు ఎక్కువైపోతూ ఉంది, మనమైతే ఇంటికి వెళ్ళిపోదామా, పద పదండి ఆ లోనికి వెళ్ళిపోదాం. కానీ వింత కాకపోతే అక్కడ గుడిసె, ఇక్కడ హౌసు, ఈ సగంలో వాటర్తో ఇక్కడ గొడుగు, చాలా అద్భుతంగా ఉంది. <laughs> పదండి మనం కారు అయితే ఇక్కడే ఉంచేద్దాం, వెళ్దాం అని హౌస్ దగ్గరికి అయితే వెళ్తారు. ఆ హౌస్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఏదో ఒక గాలి సౌండు వెనక్కి వీళ్ళతో పాటే నడుస్తున్నట్లు సౌండ్ వస్తుంది. కానీ వీళ్ళైతే అదేమీ పట్టించుకోరు. ఆ మంచు యొక్క గడ్డలుగా పడుతున్న సౌండే అనుకుంటారు. వీళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఆ హౌస్ మీద ఒక వింత ఆకారం చూస్తూ ఉంటుంది. వీళ్ళైతే చలికి వణుక్కుపోతూ అది గమనించుకుంటా, హలో ఎవరైనా లోన్ ఉన్నారండి, ప్లీజ్ డోర్ ఓపెన్ చేయండి, మేము వచ్చి ఉంటాము, తెల్లవారైతే వెళ్ళిపోతాము ప్లీజ్ అని అనేసరికి డోర్ అయితే ఓపెన్ అవుతుంది. ఎవరో ఉన్నట్లుగున్నారు, డోర్ ఓపెన్ అయింది, పదండి పదండి లోనికి వెళ్ళిపోదామని లోనికి వెళ్తారు. వెంటనే డోరు మూసిపోతుంది. వీళ్ళందరికీ భయం వేస్తూ ఉంటుంది. ఏమిటి డోర్ ఓపెన్ చేయమంటే ఓపెన్ అయింది, లోనికి వచ్చేసరికి మూసిపోయింది. ఏమండి ఇదేదో భయంకరమైన ప్లేస్లా ఉంది, మనం వెళ్ళిపోదామా? లేదే, అంత భయంకరమైన ప్లేస్ అయితే ఇక్కడ లైట్లు ఆన్లోనే ఉన్నాయి, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడే బయటికి వెళ్ళుంటారు బహుశా. సరే అయితే అనుకునేలోగా కరెంటు పోతుంది. సెల్లో ఉన్న వెలుతురుతో లైటింగ్ చూపిస్తూ ఉంటారు. చూడండి మీరు ఇక్కడే ఉండి, ఆ కిందన ఎక్కడో ఉండుంటుంది, ఫీజు ఏదైనా ఊడిపోయిందేమో, నేను చూసి లైట్ అది ఆన్ చేస్తాను అంతే. దిగుతూ ఉంటారు. మెట్లు దిగుతున్నే కొలిది తను దిగుతున్నప్పుడు వెనక్కి మరొక దిగుతూ ఉన్న సౌండ్ వస్తుంది. తర్వాత హలో సార్, నా ఇంటికి ఎందుకు వచ్చారు అంటారు. మీ ఇంటికి అని వెనక్కి చూసేసరికి ఎవరు కనిపించరు. ఎవరు మాట్లాడుతున్నారు? మీ వాయిస్ వినిపిస్తుంది కానీ మీరు కనిపించట్లేదు ఏంటి అంటే, ముందుకి చూడండి అనేసరికి ముందుకు చూస్తారు. ఇంకా అంతే, అతని మీద పడి కొరికేస్తూ ఉంటుంది. గట్టిగా పారిపోండి పారిపోండి అని అరుపులు వినిపిస్తూ ఉంటాయి. అయితే ఏంటి అనుకొని వస్తూ ఉంటే, వద్దు రావద్దు పారిపోండి, ఇక్కడ ఒక దెయ్యము కొరికేస్తుంది నన్ను, పారిపోండి అంటే వెంటనే వీళ్ళు పరిగెట్టుకుని వెళ్ళిపోతారు. అక్కడ గుడిసెలోకి తల్లి పిల్లలు లోనికైతే వెళ్తారు.
లోనికి వెళ్ళి ఆ మీదన ఒక వింత ఆకారాన్ని చూస్తారు. ఇంకా గుడిసెలోనే ఉండిపోతారు. ఒరేయ్ అసలు ఇది ఏ ప్లేసో ఏటో గూగుల్లోని ఫుల్ చూడకుండా నీవు చెప్పిన ప్లేస్కి వచ్చావురా, అక్కడ చూడురా మీ నాన్న ఆ దెయ్యం తినేసింది, ముందు ఇప్పటికైనా దీని గురించి తెలుసుకోరా అని గూగుల్లో కొడితే ఈ ప్లేస్కి ఎవ్వరు వెళ్ళకూడదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ బతికి లేరు అని చూస్తారు. ఇంక షాక్ అవుతారు. మిమ్మల్ని నమ్ముకొని అనవసరంగా వచ్చాం కదరా, ఇక్కడ చూస్తే వర్షపుముల చినుకుల్లాగా ఇంత గట్టిగా అయిన చినుకులు పడుతున్నాయి, ఈ గుడిసెలో కూడా మనము ఉండలేము ఏమిటో అని భయం పడుతూ ఉంటారు. అయితే దీని గురించి తప్పించుకునేది కూడా ఉందేమో చూడండి అంటే అనేసరికి సెల్లోనైతే చూస్తారు. ఇందులోకి వచ్చిన వాళ్ళు ఒకరైతే చనిపోతారు, చనిపోయి మిగతా వాళ్ళైతే వెనక్కి చూడకుండా పరిగెట్టుకొని వెళ్ళిపోతేనే బతుకుతారు, లేకపోతే అందరూ చనిపోతారు అని మ్యాటర్ చదువుతారు. అప్పుడు తల్లి అంటుంది, ఒరే నేనైతే చనిపోవడానికి సిద్ధమవుతున్నాను రా, చెల్లిని తీసుకొని నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో, మీరు కలిసిమెలిసి ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ విడిపోకండి అంటే, వద్దమ్మా చనిపోతే అందరూ కలిసి చనిపోదాం, వద్దు వద్దు నా వల్లే మీరు వచ్చారు వద్దు అనేసరికి అంటే అక్కడ ఒక వింత ఆత్మ తెల్లని ఆకారంతో హి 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 ఈరోజు ఆహారం భలే దొరుకుతుంది నాకు అని మీద నుంచి వాయిస్ అయితే వినిపిస్తుంది. ఇంకా వీళ్ళు భయం పడతారు. చూడండి మీరు ఇప్పుడు వెళ్ళకపోతే నా మీద ఒట్టే, మీరు ఎలాగైనా చెల్లిని తీసుకొని నువ్వు పరిగెట్టుకుని వెళ్ళిపోరా, వెళ్ళు వెళ్ళు అని వెంటనే బయటికి తోసేస్తుంది. తోసేసరికి ఆ గుడిసె డోర్ మూసిపోతుంది. ఇంకా వీళ్ళు లోన గట్టిగా అరుపు వినిపిస్తుంటుంది అమ్మది, వద్దు నేను చెయ్యొద్దు, వద్దు వద్దు పిల్లలు పారిపోండి, వెనక్కి చూడొద్దు, పారిపోండి పారిపోండి అని గట్టిగా అరుపు వినిపిస్తుంది. ఇంకా వెనక్కి చూడరు, చూడకుండా చెల్లిని పట్టుకుని పరిగెట్టుకుని వచ్చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడ గట్టిగా అరుపులతోని తన తల్లి గట్టిగా అరుస్తూ ఇంకా వాయిస్ కూడా వినిపించదు. పిల్లలు ఆగండి, మీ అమ్మని మీరు రక్షించుకోరా, వెనక్కి రండి అని వినిపిస్తుంది. అన్నయ్య అంటారు, చెల్లి నువ్వు మనకు వెనక్కి చూడవద్దు, మనం చూసాం కదా వెనక్కి చూడకూడదని, ఇంకా అక్కడ చనిపోయారు వాళ్ళు, ఇంకా నీకు నేను నాకు నువ్వే తోడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని పరిగెట్టుకుంటూ వచ్చేస్తారు. అక్కడ మంచు ప్లేసు పెరిగిపోతూ ఉంటుంది. ఎలాగో అలా పరిగెట్టుకుని కారు దగ్గరికి వస్తారు. నీకు డ్రైవింగ్ రాదు కదా అన్నయ్య అని అంటే గూగుల్లో చూసుకొని డ్రైవింగ్ చేసేద్దామని అది ఆన్ చేసి ఆ విధంగానే కారు డ్రైవింగ్ స్టార్ట్ చేసి సగం తోవకి స్పీడ్గా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఒక ప్లేస్కి వచ్చాక అక్కడ ఆపుకొని ఏడుస్తుంటారు. అనవసరంగా ఈ ప్లేస్ బాగుంది అని ఫుల్గా మ్యాటర్ కూడా చదవలేదు, వద్దు అని అందులో ఉన్న మ్యాటర్ చదివితే మనం ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు కదా. సెలవుల్లో ఎంజాయ్ అనుకున్నాం, ఇంకా ఎంజాయ్ లేకుండా అయిపోయింది. చెల్లి నువ్వు చదువుకో, నేను ఏదైనా పని చేస్తాను అంటారు. లేదు అన్నయ్య, ఇద్దరూ కలిపి చదువుకుందాం, డబ్బు ఎలాగా ఇంట్లో ఉంది కదా, ఆ డబ్బు సరిపడా మనం చూసుకొని చదువుకుందాం అని ఏడుస్తూ ఒకరికొకరు పట్టుకొని బాధపడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఏదో మ్యాటర్ చూసుకొని ఆ ప్లేస్కి వెళ్ళాడు కానీ అసలు ముందే తెలుసుకొని ఉంటే ఆ ప్లేస్కి వెళ్ళకుండా సరదాగా అందరూ కలిసి ఉందురు కదా.